చచ్చిపోయేది. మళ్ళా మళ్ళా పోతారు, మళ్ళా వదిలేస్తారు. అది వద్దు నాకు, ఈ టెంపరరీ నాకు వద్దు. ఇంకా ఎన్నటికీ చావని పునరుత్థానం ఒకటి ఉంది, దానికోసం ఈరోజు నా యాతన అనుభవిస్తా. అప్పుడు ఇంకా మరలా ఇది క్రైస్తవ నిరీక్షణ, ఇది క్రైస్తవ ఔన్నత్యం. నా దేవుని బిడ్డలారా, కన్నీటితో ప్రతి ఒక్కరి పాదాలు కడిగి మాటలు చెప్తున్నాను. బ్రతికితే ఇలాంటి క్రైస్తవులుగా బ్రతుకుదాం. ఈ లోకంలో కోల్పోయిన వాటిని బట్టి లెక్కించుకుంటూ, ప్రభువుని ప్రశ్నించుకుంటూ, ప్రభు దగ్గర సనుగుతూ, ప్రభువుని విమర్శించుతూ బ్రతకద్దు. సర్వం కోల్పోయిన నిత్యత్వంలో మరి శ్రేష్టమైనవి పొందుతామన్న నిరీక్షణతో దమ్ముగా బ్రతికే క్రైస్తవులుగా ఈ లోకంలో బ్రతుకుదాం. పోనీయండి సమస్తం, ఊడబీకనేయండి. పాటలు అయితే పాడతామేమని, నరులెల్లరూ నన్ను విడచినను. అల్లరు ఎందుకు, ఒక్కరు విడిచిపెట్టినండి, మీ సంగతి చూస్తాను నేను. నరులెల్ల